హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక వంటకం చేసి చూపించబోతున్నాను. చాలామందికి ఇష్టం ఉండదు ఈ కూర అంటే, కానీ హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా మంచిదన్నమాట. ఈ కూర మనకి వీక్లీ వన్స్ తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. అదేంటి అంటే కాకరకాయ. కాకరకాయల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఆ కాకరకాయ ఒకటి, పొడవు కాకరకాయలు, ఈ చిట్టి కాకరకాయలు <laughs> చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ కాకరకాయ. అయితే ఆ కాకరకాయ చేదు అస్సలు ఉండదు, ఈ కాకరకాయ అయితే కొంచెం చేదు ఉంటుంది, పెద్ద కాకరకాయలు అయితే ఇంకా చేదు ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ చిట్టి కాకరకాయలతోటి నేను కూర చేయబోతున్నాను. అదే ఈరోజు వీడియో అన్నమాట. మరి చూసే ముందు అందరూ కూడా awesome creators subscribe చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చాలామంది ఆదరిస్తున్నారు నన్ను. Thank you, thank you very much అండి. ఇలాగే మీ ఆదర అభిమానాలు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ చిట్టి కాకరకాయలు కూర ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను, చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ ఈ కాకరకాయలన్నింటినీ కూడా నేను ఈ పైన ఈ బొడుపులు ఉన్నాయి కదండి, కొంచెం లైట్గా ఇలాగ మనం కట్ చేసేసుకొని ఇదంతా తీసేసి ఫస్ట్ ఉడకబెట్టేద్దాం, ఓకేనా? ఫస్ట్ ఈ కాకరకాయలన్నింటినీ ఇలాగా, అంటే మరీ ఎక్కువ కాకుండా ఈ పైన పొట్టు ఉంటుంది కదా, ఇలాగ కూసు కూసుగా ఉంటాయి చూడండి. ఈ బొడిపెలన్నీ పోయేటట్టు ఫస్ట్ నేను ఇలాగా చక్కగా ఇలా కట్ చేసుకున్నాను. దీనికి కొంచెం ఒక ఘాటు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగా ఉట్టిగా ఘాటు పెట్టాను అంతే. ఘాటు పెట్టి వీలైనంత మటుకు మనకు ఈ కాకరకాయ లోపల గింజలు ముదిరిపోతే మాత్రం తీసేయాలి. ఇదిగో ఇలాగా చూసారా, ఇలాగా కనిపిస్తుంది ఘాటు పెట్టగానే. ఈ కాకరకాయ గింజలు కొన్ని అంటే మనకి ముదిరిపోయిన గింజలు పంటి కింద పడి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఈ గింజలు. కాబట్టి మనం ఇలాంటి గింజలన్నీ ఇలా తీసేసుకొని, అమ్మయ్య చూసారా, ఇలా తీసేసుకొని గింజలన్నీ మనం దీంట్లో పెట్టేసుకోవాలి. అలాగా అన్ని కాకరకాయలు నేను అదే విధంగా చేస్తానన్నమాట. లోపల మనకి కాకరకాయ గింజలు కొన్ని లేతగా ఉంటాయి, అవి తీయక్కర్లేదు. ముదిరిపోతే మాత్రం చక్కగా తీసేసేయచ్చు. చాలా ఈజీ అండి.
ఓకే.
చూసారా అండి, కాకరకాయలన్నీ ఇలా తరిగేసుకున్నాము. దీన్ని ఏం చేయాలి అంటే చక్కగా ఒక్క రవ్వ చింతపండు గుజ్జు ఉంటుంది కదండి, దీంట్లో వేసేస్తే ఈ చింతపండు పులుపు చేదునంతా పీల్చేస్తుంది. ఇంకో కొంచెం చేదు కూడా తక్కువైపోతుంది అనమాట. ఇలా పెట్టేసి నేను కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ మీద ఒక 2 విజిల్స్ వచ్చేదాకా మనం ఉంచేసుకుందాం. మీద ఇలా పెట్టేసుకున్నానండి. ఒక 2-3 విజిల్స్ రాగానే బంద్ చేసేస్తే అయిపోతుంది.
ఈ కాకరకాయ కూర చాలా సింపుల్ అండి, ప్లస్ ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మనం బయట ఈ ఫాస్ట్ ఫుడ్ కంటే కూడా మన ఇంట్లో చక్కగా ఇలాంటి కూరలు తింటూ ఉంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లస్ మన లోపల ఉన్న రోగాలన్నీ కూడా పోతాయి అన్నమాట. చాలామందికి ముల్లంగి కూర అస్సలు ఇష్టం ఉండదండి, ఆ స్మెల్లే పడదు. కానీ కిడ్నీస్కి చాలా మంచిది ముల్లంగి కూర. మా ఇంట్లో కూడా అసలు తినరనమాట ముల్లంగి. అప్పుడప్పుడు తెచ్చి చేస్తూ ఉంటాను, బలవంతంగా అయినా కూడా తినిపిస్తూ ఉంటాను. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావండి. ముల్లంగి జ్యూస్ కూడా చాలామంది తాగుతారు. అలాగే గుమ్మడికాయ జ్యూసు, ఇవన్నీ కూడా ఏంటంటే టేస్ట్ బాగుండవు కానీ హెల్త్కి మంచిదన్నమాట.
అది ఉడికేసిందండి. కాకరకాయ ముక్కలు చక్కగా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకొని బాండీలో కాస్త ఆవాలు, పోపు గింజలు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువ అలా వేసేసుకొని బాగా చిటపట అన్న తర్వాత ఏం చేయాలి అంటే ఈ ఏదైతే ఉడకబెట్టిన కాకరకాయ ముక్కలు ఉన్నాయో అవి దాంట్లో వేసేసుకోవాలి. కొంచెం బాగా వేగనివ్వాలండి. బాగా ఫ్రై లాగా చేసుకుంటే మనం చామగడ్డ ఫ్రై చేస్తాం కదా, అలా చక్కగా ఆ నూనెలో బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. అప్పుడు ఒక్కొక్క ముక్క అలాగా వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తింటే ఆహా ఆసమ్గా ఉంటుందండి. మరి ఆసమ్గా ఉండాలి అంటే చక్కగా ఇలాగ ఆసమ్ క్రియేటర్స్లో నేను పెట్టిన పోస్టులు చూసేసేయండి, ఇలా తయారు చేసేసుకోండి. ఓకేనా? దాని తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం. ఇది నేను కూరపొడి కారం వేసానండి. కూరపొడి మనం ఇంట్లో వంకాయ కూరకు పెట్టుకుంటాం చూడండి, ఆ కూర పొడి వేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. చక్కగా ఇలాగా మనం ఈ కూర పొడి వేసేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో ఇలా తింటే చాలా చాలా బాగుంటుందండి.
కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. బాగా వేయించేసాను కాయలు కాయలు, చాలా చాలా టేస్టీగా ఉంది. మరి దీన్ని మనం ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. గుమగుమలాడిపోతుంది. కాకపోతే కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువేసి డీప్ ఫ్రై చేశాను, ఎందుకంటే ఆ డీప్ ఫ్రై తోటి టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. చూసారా అండి, చిట్టి చిట్టి కాకరకాయలతోటి కూర పొడేసి కూర చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.